JDU RJD కూటమి విడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి జేడీయూ నేత nitish kumar ఆర్జేడీ కాంగ్రెస్ కి గుడ్ బై చెప్పి బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా సంకేతాలు వెలువడ్డాయి. ఈ పరిస్థితుల నడుమ ఇవాళ బీజేపీ, కాంగ్రెస్, ఆర్జేడీ, జేడీయూ పార్టీలు సమావేశమవుతున్నాయి. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పాటుపై రేపటి వరకు క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. బీహార్లో చోటు చేసుకున్న రాజకీయ ఒడిదుడుకుల నడుమ పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను బదిలీ చేసింది ప్రభుత్వం. బీహార్ రాజకీయ పరిణామాలపై బీజేపీ అధిష్టానం దృష్టి సారించింది. ఇవాళ బీజేపీ శాసనసభాపక్షం సమావేశం జరగబోతోంది. మరోవైపు బీజేపీ జేడీయూ కూటమిపై ఎలాంటి చర్చ జరగలేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సమ్రాట్ చౌదరి తెలిపారు. రాజకీయాల్లో తలుపులు ఎప్పుడూ మూసి ఉండవని బీజేపీ రాజ్యసభ సభ్యుడు సుశీల్ కుమార్ మోదీ అన్నారు. మరోవైపు బీహార్లో తాజాగా చోటు చేసుకున్న పరిణామాలతో ఇవాళ కాంగ్రెస్ శాసనసభ పక్షం సమావేశం కూడా జరగబోతోంది. రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్రపై చర్చించబోతున్నట్టుగా పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. నిన్న రాజ్భవన్లో జరిగినటువంటి కార్యక్రమానికి తేజస్వి యాదవ్, ఆర్జేడీ నేతలు హాజరు కాలేదు. లాలూ ప్రసాద్ నేతృత్వంలోని ఆర్జేడీ విషయంలోనూ కొంతకాలంగా నితీష్ కినుక వహించినట్టుగా సమాచారం వినిపిస్తోంది. ఆర్జేడీకి చెందిన పలువురు మంత్రులు ముఖ్యమంత్రికి సమాచారం ఇవ్వకుండానే పలు నిర్ణయాలు తీసుకోవడం పట్ల nitish kumar ఆగ్రహంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక కేంద్రంలో బీజేపీని గద్దె దింపడానికి ఇండియా కూటమి ఏర్పాటులో జేడీయూ చీఫ్ nitish kumar కీలక పాత్ర పోషించారు. ఇటీవల జరిగిన సమావేశంలో కూటమి కన్వీనర్గా ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పేరును ప్రతిపాదించడం నితీష్కు కోపం తెప్పించింది. అయితే కన్వీనర్గా ఉండేందుకు ఖర్గే నిరాకరించడంతో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ పేరును ప్రతిపాదించారు. తనను కాదని మమతా పేరు ప్రకటించడం నితీష్కు మరింత కోపం తెప్పించింది. మరోవైపు బీహార్లో సీట్ల సర్దుబాటు విషయంలో కాంగ్రెస్ ఇప్పటి వరకు స్పందించలేదు. ఇది కూడా nitish kumar ఆగ్రహానికి ఓ కారణమైంది. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో నితీష్ ఎన్డీఏ వైపు మొగ్గు చూపడం ఇండియా కూటమికి గట్టి ఎదురుదెబ్బగా భావిస్తున్నారు.